ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా జరికి అందరికీ స్వాగతం. భగవంతుడు కరుణామయుడు, దయామయుడు. ఎవరైనా సరే బలవంతంగా ప్రాణం తీసుకోను ఆయన అంగీకరించరు. సంపూర్ణ విశ్వాసం పెంపొందించుకుంటే అన్ని బాధలను పోగొట్టి ఎలాంటి వ్యాధులనైనా నివారించి సత్యసాయి బాబా వారు ప్రాణదానం చేస్తారు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో జరిగిన సంఘటన. కౌలాలంపూర్ నివాసి అయిన శివప్రకాశం లుకేమియా వ్యాధితో బాధపడుతూ వ్యాధి నయం కాదనే భయంతో వృద్ధులైన తన తల్లిదండ్రులను ఇంకా బాధించ ఇష్టం పడక జీవితం మీద విరక్తితో, స్వామి నా వ్యాధి నివారణ చేయకపోయినా ఈ హాస్పిటల్లో పై వార్డులో గది ఇప్పించారు. మెల్లిగా పిట్టగోడ సమీపానికి వెళ్ళి ఒక్క దూకు దూకేస్తాను, శివలోక ప్రాప్తి లభిస్తుంది అనుకొని ఆత్మహత్య చేసుకొని తయారై మెల్లిగా పిట్ట గోడ వద్దకు చేరి క్రిందికి చూస్తుంటాడు దూకేయాలని. ఇంతలో అతని భుజం మీద చేయి పడుతుంది. తిరిగి చూడగా శివ చిరకాల మిత్రుడు సుబ్రహ్మణ్యం. అతడు శివతో చాలాసేపు కబుర్లు చెప్పి క్రిందకు తీసుకువెళ్ళి పండ్లు కొనిచ్చి తీసుకువచ్చి గదిలో దింపుతాడు. సుబ్రహ్మణ్యం మాటలతో శివకు ఆత్మహత్య భావన తప్పని, మహాపాపమని, ఇంకెప్పుడు ఆ ప్రయత్నం చేయకూడదని నిర్ణయించుకుంటాడు. మరునాడు శివ తండ్రి పెరుమాళ్ గారు వచ్చి శివను తీసుకుని పుట్టపర్తికి బయలుదేరతారు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదవ సంవత్సరం మార్చి ఆరవ తేదీన స్వామివారి ఇరువురికి ఇంటర్వ్యూ ప్రసాదిస్తారు. శివతో, నీకు క్యాన్సర్ లేదు, భయపడకు అంటూ చేయి ముమ్మారు తిప్పుతారు. అరచేతి నిండా ఎర్రటి ఆయింట్మెంట్ రాగా దానిని శివ పొట్ట మీద బాగా మర్దనా చేస్తారు స్వామివారు. శివతో, నీకు స్వామి యందు సంపూర్ణ భక్తి విశ్వాసాలు లేవు, కానీ ఆత్మహత్య యందు మాత్రం ఉంది. ప్రాణం తీసుకుంటే కర్మ తప్పిపోతుందనుకున్నావా? ఆ రోజు ఆత్మహత్య నుండి నిన్ను ఆపకపోతే ఏమయ్యేది అంటారు.
శివ స్వామి పాదాలంటి నమస్కరించుకుంటాడు. కౌలాలంపూర్ తిరిగి వచ్చిన శివ హాస్పిటల్లో పరీక్షకు వెళ్ళగా క్యాన్సర్ కనిపించదు శివ పొట్టలో. స్వామి స్పర్శతో రోగం మటుమాయమైపోయింది. ఇంకా స్వామి మాట మీద విశ్వాసం స్థిరపడక సుబ్రహ్మణ్యం గారికి ఫోన్ చేసి, ఆ రోజు హాస్పిటల్ పిట్టగోడ వద్ద మీరు కలిశారు కదా అని అడగ్గా ఆయన, ఆ రోజు నేను రానేలేదే అంటాడు. అంటే మనకు ఇతరులందరిపైన విశ్వాసం ఉంటుంది, కానీ సృష్టికర్త, సర్వలోక రక్షకుడు, ప్రాణదాత, మనలను కాచి కాపాడే సత్యసాయి దేవుని పట్ల సంపూర్ణ విశ్వాసం ఏర్పడక ఇడుముల పాలవుతుంటాం. అందుకే స్వామి అంటారు, విశ్వాసమే మీ శ్వాస కావాలి అని. జై సాయిరామ్.